అయోధ్యలో విరాట్ సందడి చేశాడు. అతడితో సెల్ఫీల కోసం అభిమానులు ఎగబడ్డారు. ఇదేంటి, అయోధ్యకు విరాట్ రాలేదు కదా, మీరు అయోధ్యలో సందడి చేశాడు, అభిమానులు చుట్టుముట్టారని చెప్తున్నారు అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే. జనవరి 22 సోమవారం అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. వేలాది ప్రముఖులు ఈ కార్యక్రమానికి తరలివచ్చారు. సినీ, రాజకీయ, పారిశ్రామిక ప్రముఖులు అయోధ్యలో సందడి చేశారు. కుటుంబ సమేతగా వచ్చిన అయోధ్య రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
భారత్ క్రికెటర్లు కూడా ఆ శ్రీరాముని సన్నిధిలో కనిపించారు. సచిన్ టెండూల్కర్, అనిల్ కుంబ్లే, వెంకటేష్ ప్రసాద్ వంటి క్రికెట్ దిగ్గజాలతో పాటు స్టార్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజా అయోధ్యపుర వీధుల్లో ప్రత్యక్షమయ్యారు. Team India captain Rohit Sharma, star ఆటగాడు విరాట్ కోహ్లీకి ఆహ్వానం అందినప్పటికీ వ్యక్తిగత కారణాలతో పాటు మ్యాచ్ షెడ్యూల్ కారణంగా వారు అయోధ్యకు రాలేదు. అయితే విరాట్ కోహ్లీ రాకపోయినా ఆయన డూప్ మాత్రం అయోధ్యలో సందడి చేశాడు. అచ్చం విరాట్ లాగే ఉన్న ఆ వ్యక్తి అయోధ్యలో కనిపించేసరికి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అతడితో ఫోటోలు తీసుకునేందుకు ఎగబడ్డారు. అతడి వేషధారణ చూసిన కొందరు నిజంగా విరాట్ వచ్చాడని నమ్మేశారు. టీమిండియా జెర్సీ ధరించి అభిమానులతో ముచ్చటించాడు. మొదట చాలా సరదాగా సాగిన ఈ తతంగం కాసేపటికే తోపులాట దాకా వెళ్ళింది. దీంతో కోహ్లీ డూప్ సైతం బెదిరిపోయాడు. చుట్టూ ఉన్న జనంలో నుంచి అతి కష్టం మీద ఎలాగోలా బయటపడ్డాడు. ఆపై వెంటనే అక్కడి నుంచి జారుకున్నాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.